Hi friends, welcome to my channel పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి డెబ్బై మూడు వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను తొంభై తొమ్మిది వేల ఐదు వందలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. చూసారా బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.